హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము వైజాగ్ ఫిషింగ్ హార్బరులో ఉన్న చేపలను అయితే చూపించబోతున్నానండి. చూడండి, తప్పకుండా స్కిప్ చేయకుండా. చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. చూశారు కదా, ఇక్కడైతే ఇది ఆరేడు కేజీలు ఉందండి. అలాగే బుట్టలతో చేపలు, రొయ్యలు, పీతలు, అలాగే రకరకాల చేపలు అనమాట. ఇంకా ముందుకి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో మొత్తము. చాలా చేపలు ఉన్నాయండి, రకరకాల చేపలు, తప్పకుండా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, టేక్ చేపలు అండి ఇవైతే ఉన్నాయి. చూశారు కదా, టేక్ చేపలు మీసాలతో. అలాగే ఇక్కడ బుట్టలు జాయిన అమ్మేస్తారండి. ఈ రొయ్య బుట్టలేమో ఒక బుట్ట రెండు వేలు చెప్తున్నారు. అలాగే చేపలు అయితే ఆరేడు వందలకి ఇచ్చేస్తారండి. ఈ చేపలు గులివెందలు, అలాగే కానాగడతలు అనమాట. ఇక్కడ బుట్టల్లో చేపలు కూడా ఉన్నాయి కదా, చాలా తక్కువ రేట్లలో ఉంటాయన్నమాట మనకి. ఎవరైనా కానీ ఇక్కడికి వస్తే తీసుకోండి. అలాగే ఈ రొయ్యలు టైగర్ రొయ్యలు అంట అండి, ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మామూలు రొయ్యలు అయితే పద్దెనిమిది వందలు చెప్పారు బుట్ట. అలాగే టైగర్ రొయ్యలు అయితే రెండు వేల ఐదు వందలు చెప్పారండి. చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇక్కడ చిన్న చేపల బుట్టలు కూడా బోల్డ్ ఉన్నాయండి. మనకి కావలసిన రకరకాల చేపలు. ఇవైతే పెద్ద చేపలు అనమాట. ఇవేం చేపలో తెలియదు, ఎవరికైనా అడుగుదామంటే ఇక్కడ ఎవరూ లేరండి. పెద్ద పెద్ద మూతులతో ఉన్నాయి చూశారు కదా. ఇవంట ఉప్పులో ఊరబెట్టి ఎండి చేపలుగా చేస్తారంట. అలాగే ముక్కలు కోసి పెట్టారు చూడండి బయట. ఇవేమో ఇవి వంజరాలండి. ఇవి ఎనిమిదేసి కేజీలు పదేసి కేజీలు అంట. ఇవి కొంచెం ఐస్ గడ్డలు వేసి ఉంచారు కదా బండి మీద. ఇవి ఎవరైనా వస్తే జాయింట్గా తీసుకోవడానికి అలా ఉంచారు. ఇక్కడైతే ఇవి అపోలో ఫిష్ అండి. ఇవి అపోలో చేపలు అంటారు. ఇవి ఒక చేప అడిగితే వెయ్యి రూపాయలు చెప్పిందనమాట ఈవిడ. అలాగే షోర్లు, అలాగే పులస చేపలు కూడాను మనము చేపలు కొనేసి ఇక్కడే చేపించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముక్కలు కట్ చేస్తున్నారు వాళ్ళు. కాకపోతే అమౌంట్ తీసుకుంటారండి. నేనైతే తీసుకున్నాను కానీ చేపలు ఇంటికి వెళ్ళి అయితే నేను క్లీన్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. చాలా ఎక్కువ చేపలు ఉంటాయన్నమాట. మనకు కావలసిన అన్నీ కూడా మనం కొనుక్కోవచ్చు. చూశారు కదా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఎక్కువ వంజరాలు అయితే వచ్చాయండి ఇక్కడికి.
చూశారు కదా ఈ బుట్టలు ఎన్ని బుట్టలు ఉన్నాయో. ఈ బుట్టలు కూడా ఆరు వందలు ఏడు వందలకి ఇచ్చేస్తున్నారు బుట్ట చేపలు. అలాగే రొయ్యలు అయితే కొంచెం కాస్ట్ అనమాట. ఇవి చూసారా, సందువాలు అంటండి ఇవి. ఎంత బాగున్నాయి కదా చూడడానికి, చాలా పెద్ద పెద్దగా చాలా బాగా నచ్చాయి నాకు ఈ సందువాలు అయితే. బ్లాక్ సందువా అంటారంట. ఇప్పుడు అలాగే
పావులు వేసండి మనకైతే మూడు పావులు వేసి. ఏంట్రా ఎవరు క్యాష్ పాడుకుంటారు ఇప్పుడు లేరా? ఇగో మరి నాలుగు ఐదుగురు పాడుకోండి. క్యాష్ క్యాష్ ఇచ్చండి రండి. లేదు క్యాష్ కేసుకొని డబ్బులు కట్టేసినా మీ ఇష్టం.
ఇక్కడైతే ములుగు పాములు అంటారంట, సముద్రం పాములు అనమాట ఇవి. అవి కూడా చేపలేనండి, చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. టేకులు, అలాగే వంజరాలు, అలాగే ఈ ములుగు పాములు అనమాట. ఇలాంటివి కూడా ఎక్కువగా ఉన్నాయండి.
అవన్నీ పట్టుకెళ్ళిపోతారమ్మా.
ఎంతవి
వెయ్యి రూపాయలు.
అన్నీ ఏం చేసుకుంటాం?
మరి అడుగుతున్నాం కదమ్మా.
ఇక్కడ చూసారా పీతలు ఎలా కదులుతున్నాయో. దీనికైతే తాళ్ళతో కట్టేస్తారండి, అవేమో కుడతాయంట, అందుకు ఇలా కట్టేస్తారని చెప్పింది ఆవిడ. ఈ పీతలు ఇక్కడ ఫోర్ హండ్రెడ్ చెప్పిందనమాట. ఈ టబ్బులో ఉన్ని పీతలు ఎలా కదులుతున్నాయో చూడండి. చూసారు కదా.
వాల్వాలా అది రెండు యాభై. సరే సరే సరే. వెయ్యి రూపాయలు. ఏనా వెయ్యి రూపాయలు ఫైనల్ అన్నా, వెయ్యి రూపాయలు.
ఇవి కూడా రొయ్యలేనండి. ఇక్కడ చూసారు కదా బ్లాక్గా కనిపిస్తున్నాయి. అలాగే ఇవి తెల్ల పాల సొర్ర అంట, సొర్ర చేప అనమాట. ఇవి చూసారు కదా కనిపిస్తున్నాయి. వీడియో అయితే మొత్తం అయిపోయింది. నేను ఇంకా ఇంటికి వచ్చేసానండి. నేను ఒక వంజరం చేప కొన్నాను. అలాగే కానాగడతలు కవళ్ళు కొనేసి ఇంటికి తెచ్చేసామండి. తెచ్చేసి చక్కగా క్లీన్ చేసుకున్నాను నేనే. అక్కడ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా అమౌంట్ అడుగుతారు, ఎందుకులే అని నేనే ఇంటికి తెచ్చి చక్కగా క్లీన్ చేసుకొని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ కవళ్ళు అనమాట ఇవి. అలాగే కానాగడతలు మూడు రకాలైతే తెచ్చాను. ఫ్రైకి అయితే చాలా బాగుంటాయండి ఆ కవళ్ళు, చిన్న చేపలు. అలాగే ఈ కోనెం ముక్కలు కూడా, సారీ వంజరం ముక్కలు కూడా చక్కగా ముక్కలు కోసి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. చక్కగా ఒక నాలుగైదు రోజులు మనం తినొచ్చు కదా ఎంజాయ్ చేస్తూ. అందుకు మేమైతే ఎప్పుడైనా ఫిష్ మార్కెట్కి వెళ్ళామంటే చక్కగా ఇలా తెచ్చుకుంటామండి. అక్కడే మనకి కొంచెం తక్కువ డబ్బులకు వస్తాయి. ఇవి కవర్లు అనమాట. ఇవి చక్కగా వేపుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే చింతకాయలతో పులుసు పెడితే సూపర్గా ఉంటాయండి. కాకపోతే చింతకాయలు ఇప్పుడు దొరకవు కాబట్టి నేనైతే ఫ్రై చేసుకుంటాను. ఇవన్నీ కూడా డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట ఈ చిన్న చేపలు. అలాగే ఇవి కానాగడతలు అనమాట. చూశారు కదా, వంద రూపాయలకి ఆరు కానాగడతలు ఇచ్చారనమాట. ఇవి కూడా చక్కగా క్లీన్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీకు మళ్ళీ పెడతాను. అంతవరకు అయితే bye bye. Thank you so much.